అన్ని రంగాల్లోనూ పెరుగుతూ వస్తున్న ఆధునికత సంప్రదాయాన్ని దూరం చేస్తోంది. సినిమా రంగంలో ఇది మరింత ఎక్కువగా కనిపిస్తోంది. ఇలాంటి వాటికి దూరంగా ప్రముఖ రచయిత జనార్దన మహర్షి మెగాఫోన్ చేతబట్టి తెరకెక్కించిన చిత్రం దేవస్థానం. తాజాగా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా విశేషాలను యూనిట్ వెల్లడించింది.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం.
ఓం నా మహా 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 శివా యహ యహ.
ఓవైపు ప్రేమ కథలు, మరోవైపు యాక్షన్ సినిమాలు తెలుగు తెరపై వరుస కడుతున్నాయి. తామేం తక్కువంటూ కామెడీ కథాంశాలు సైతం సత్తా చాటుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నేటి సినిమాలకు భిన్నంగా సాంప్రదాయతకు పెద్దపీట వేసే కథాంశంతో రూపొందిన చిత్రం దేవస్థానం.
సకలాగమంతరార్థం భువి పుణ్యకోటి తీర్థం, సకలాగమంతరార్థం భువి పుణ్యకోటి తీర్థం, దేవో జీవో సనాతన స్థానం దేవస్థానం దేవస్థానం వేదస్థానం భక్తిస్థానం దివ్యస్థానం దేవస్థానం.
కళా తపస్వి విశ్వనాథ్, గాన గంధర్వుడు బాలు, ఆమని కీలక పాత్రలో నటిస్తున్న ఈ చిత్రానికి జనార్దన మహర్షి దర్శకత్వం వహించాడు. స్వర వీణాపాణి సంగీతం అందించిన ఈ సినిమా తాజాగా షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ దేవస్థానం విశేషాలను వెల్లడించింది.
రారే నిరతి మీర వినరారే తనివి తీర సాహిత్య లలిత సంగీత కలిత సందేశయుత హరికథన్ సంతోష రుచిర చాతుర్య ప్రచుర సల్లాప సుధల వసుధన్ పంచంగ భాగవతులొచ్చ పంచపూమాల చిడత జతతో పాపాయి మొదలు వయసైన ముసలి బాగంచుగాంచు ప్రభతో.
చాలా పటిష్టంగా ఒక దాంట్లో ఒక పరిపక్వత, దాంట్లో ఒక టేస్ట్, దాంట్లో ఒకటి విధమైనటువంటి ఈస్థెటిక్ వాల్యూ ఉన్నటువంటి సినిమా దేవస్థానం అని మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను. I'm very happy to be associated with this project. And దీంట్లో మెయిన్ హీరో యాక్చువల్గా బాలసుబ్రహ్మణ్యం గారు. అతని చుట్టూనే కథ రన్ అవుతూ ఉంటుంది. బట్ బేసిక్గా యాజ్ ఎ నిర్మాతగా, ఒక నిర్మాతగా, ఒక దర్శకుడిగా అతను అతని యొక్క పని బాధ్యత చాలా పరిపూర్ణంగా సంతృప్తిగా నెరవేర్చాడని మాత్రం ఈ ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను.
చానంటే తెలుసా దేవుడిచ్చాడయ్య వరసా, ఎందుకొచ్చానంటే తెలుసా దేవుడిచ్చాడయ్య వరసా, అమ్మ అయ్యలేని అయ్యలోరు నువ్వని.
అమ్మాయ్యలేని అయ్యలోరు నువ్వని పెద్దయ్యగ చోటియ్యగ నన్నంపినాడ బ్రహ్మయ్య. సాంబయ్య సోమయ్య లింగయ్య మహాశివా.
ఇది ఒక మంచి సినిమా. ఈ సినిమాలో డైరెక్టర్ గారు కె విశ్వనాథ్ గారు, తర్వాత బాలు గారు, ఆల్రెడీ నేను వాళ్ళతో వర్క్ చేశాను. ఉంటే కూడా ఈ సినిమాలో నాకు మళ్ళీ ఈ అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు జనార్దన్ మహర్షి గారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఈ సినిమా బాగా సక్సెస్ అవ్వాలని దేవుడి దగ్గర కోరుకుంటున్నాను.
పలుకు తెలుపు తల్లివే, పదాల జిలుగులల్లవే, మదాల సా సుధార సాంశువల్లివే, శృతి భరితామృత మృదు పద కమల సుధారవాహిని, లయ చరితాన్విత పదద్వయత్రయ గతి శాస్త్రాన్వేషిణి, శుభకరణి వాణి కళ్యాణి, పలుకు తెలుపు తల్లివే, పదాల జిలుగులల్లవే.
చిత్రీకరణ పూర్తి చేసుకున్న దేవస్థానం ప్రస్తుతం నిర్మాణాంతర కార్యక్రమాలు జరుపుకుంటోంది. డిసెంబర్ పదహారున ఆడియోని, జనవరి ఇరవై ఆరున సినిమాను ప్రేక్షకుల ముందుకు తెచ్చేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
కువెబడురా తక్కువెబడురా, అందరిలా పుట్టావు అందరితో పోతావు, నరులను సృష్టించిన పరమాత్ముడే నాలుగు వర్ణములు నావేననియే. రామచరిత్రం ఎవ్వరు రాసెరా, భారతము ఏ మహర్షి ఊసురా, ఏకలవ్యుడే జాతి వాడురా. కన్నిచ్చిన తన కన్నిచ్చిన తిన్నడిదే కులము.